తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నువ్వు బాగా గుర్తుంచుకో. ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ గనక తీసుకురాకుంటే తెలంగాణ రాష్ట్రానికి నువ్వు ముఖ్యమంత్రివి అయి ఉండేవాడివా? కేసీఆర్ భిక్షతోని ఇవాళ నువ్వు ముఖ్యమంత్రివై గద్దెనెక్కి కేసీఆర్ మీద ఇవాళ నువ్వు మాటలు మాట్లాడుతూ ఉన్నావే, నీ స్థాయిని మర్చి. సరే నువ్వు ముఖ్యమంత్రి కావచ్చు, సావు తప్పి కన్ను లొట్టపోయినట్టు ప్రజలు ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి ఒక విరామం ఇచ్చి నీకు ఆ పదవిని అంటగట్టారు. దాన్ని నువ్వు ఉన్నన్ని రోజులు మంచిగా చేసుకోవాలి కానీ అది మర్చిపోయి, పాలన మర్చిపోయి కేసీఆర్ మీద, మా హరీష్ అన్న మీద, మా కేటీఆర్ మీద నీ అక్కసు వెళ్ళబోసుకోవడము, నీ ఏమంటారు దాన్ని కక్ష సాధింపుగా మాటలు మాట్లాడడము, ఇది సరైనటువంటిది కాదు, ప్రజాపాలన కాదు. ఇవాళ నువ్వు పోయి కాళోజీ కళాక్షేత్రం ఏదైతే ఉందో నువ్వు ఇవాళ ఇనాగ్రేషన్ చేసినావు చూడు, దాని మీద నువ్వు ఒక ఇటుక కూడా పెట్టలే. నువ్వు కానీ నీ ప్రభుత్వం కానీ దాని మీద ఒక ఇటుక కూడా పెట్టలేదు. ఇవాళ కేసీఆర్ గారు తీసుకొచ్చినటువంటి కళాక్షేత్రం అది, కేసీఆర్ గారు పెట్టినటువంటి కళాక్షేత్రం ఇవాళ నువ్వు ఓపెనింగ్ మాత్రమే చేశావు. అంటే ఇవాళ రేవంత్ రెడ్డి బాగా గుర్తుంచుకో నువ్వు మాట్లాడుతున్నటువంటి మాటలు. కేసీఆర్ తెలంగాణకు ముఖ్యమంత్రి అయినా కూడా తెలంగాణలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల, తెలంగాణ పోరాట యోధుల పేర్లు పెట్టి కళాక్షేత్రాలు, అదేవిధంగా పరిశోధన కేంద్రాలను ఇలా తెలంగాణలో మరి ఆయన నిర్మింపజేశారు కేసీఆర్ గారు. పివి నరసింహారావు పేరు పెట్టిండు, కాళోజీ పేరు పెట్టిండు. ఇలా చాలామంది అటు ఉద్యమకారులు కావచ్చు, ఇటు రాజకీయ నాయకులు కావచ్చు, తెలంగాణకు సంబంధించినటువంటి వాళ్ళ పేరు పెట్టిండు. కానీ ఇలా నువ్వేం చేసినావా? ఇవాళ కేసీఆర్ కట్టినటువంటి సచివాలయంలో రాహుల్ మన ఎవరిది మన రాజీవ్ గాంధీ విగ్రహం తీసుకొచ్చి పెట్టినావు, మనకు సంబంధం లేనటువంటి విగ్రహాన్ని తీసుకొచ్చి పెట్టినావు ఇవాళ నువ్వు.
రాజీవ్ గాంధీ.
అంటే నువ్వు తెలంగాణ ప్రజల మీద, తెలంగాణ మీద నీకు ఎంత ప్రేమ ఉందో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. నిజంగా నువ్వు తెలంగాణ మీద ప్రేమ ఉన్నోడు అయితే తెలంగాణ గురించి మాట్లాడతావు. ఇలా నువ్వు మాట్లాడుతున్నావు కేసీఆర్ మొలకని మొలవని అని చెప్పి, నువ్వెవరివా కేసీఆర్ మొలక? కేసీఆర్ నువ్వు మొలకని ఇంకా నువ్వు అనుకోవడం నీ పిచ్చి భ్రమ, అది కరెక్ట్ కాదు.
మహావృక్షం.
అది ఇవాళ కేసీఆర్ అనేటాయన వటావృక్షం, మహావృక్షం. ఆయన ఆ యొక్క వృక్షాన్ని కనీసం కొమ్మను కూడా నువ్వు తాకలేవు, కొమ్మని కూడా నువ్వు తాకలేవు అని చెప్పి చెప్తా ఉన్నాము. నీకు ఇది లాస్ట్ అవకాశము ప్రజలు కల్పించారు. ఇక నీకు జీవితంలో ఇంకొక ప్రభుత్వము రాదు, రాబోదు. రాబోయే రోజులల్లా బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ గెలుస్తుంది. మళ్ళీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఖచ్చితంగా తెలంగాణకు అవుతుండు. అది చూసుకో నువ్వు ఫస్ట్. ముందుగాల నీ మొలకని నీ వాళ్ళే, నీ కాంగ్రెస్లో ఉన్నోళ్ళే పీకకుండా చూసుకో ఫస్ట్. నీ మొలకేడు ఉందో దాన్ని కాపాడుకో ఫస్ట్. నువ్వు కింద పడకుండా చూసుకో. నీ వెనుక ఏం జరుగుతుందో దాన్ని గమనించుకో ఫస్ట్. ఇలా మా నాయకుల మీద పడి ఏడవడం కాదు, రోజు తెల్లారులేస్తే పొద్దుతే ఇలా నువ్వు మహిళలకు ఏదో చేసినట్టుగా గొప్పలు చెప్తా ఉన్నావు. నువ్వు పది నెలల ఈ పది నెలలు నువ్వు మహిళలు చేసింది ఏంటిదా? ఒక రూపాయి కూడా నువ్వు ఇయ్యలేదు ఇప్పటి వరకు. మహిళా సాధికారత కోసము కేసీఆర్ గారు అహర్నిశలు పాటుపడి మరి మహిళల్ని గొప్పలం చేసినటువంటి మహనీయుడు ఇలా కేసీఆర్. మహిళలకు రెట్టింపు లోన్లు ఇచ్చింది కేసీఆర్ గారు.
పది లక్షలు ఆయనే ఇచ్చింది ఇది.
పది లక్షలకు తీసుకొచ్చి ఇవాళ ఇచ్చింది ఆయన్నే. ఇవాళ నువ్వు ఏవైతే భవనాలు నిర్మిస్తానన్నావో కేసీఆర్ గారు పెట్టినటువంటి పథకాన్ని ఇవాళ నువ్వు ఏమంటారు కూడా కొత్త సీసా పాత సీసాల కొత్త సారా అన్నట్టు అది తప్పితే నువ్వు చేసింది ఏమీ లేదు. ఇలా కేసీఆర్ గారు పెట్టినటువంటి దాన్ని మాత్రమే ప్రారంభించడానికి వచ్చినావు, నువ్వు దాని మీద మాత్రం ఉన్నావు. కానీ కేసీఆర్ని మళ్ళొక్కసారి మాట్లాడే ముందు నీ స్థాయిని మరవకు. ఎందుకు అని నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావో బాగా గుర్తుపెట్టుకో దానిలో అన్ని. ఎందుకంటే ఇప్పుడు స్థాయిని మరిచి మాట్లాడినోడు ఏమైందో బాగా చరిత్రలు నువ్వు చదువుకో, చరిత్రహీనుడివి కాకు, చరిత్రలో నిలిచిపోయే విధంగా నువ్వు మాట్లాడు. ఇవాళ చరిత్ర అంటే కేసీఆర్, చరిత్ర సృష్టికర్త అంటే కేసీఆర్. కేసీఆర్ గురించి ఎన్ని చరిత్రలు రాసినా తరగనటువంటి చరిత్రను సృష్టించి తెలంగాణ సాధించినటువంటి వ్యక్తి. ఆయన ముందు ఎంతోమంది ముఖ్యమంత్రులు వేరు, ఎంతోమంది ముఖ్యమంత్రులతోని ఆయన అనుభవాలు ఉన్నాయి. ఆయన ఇరవై ఐదేళ్ళు రాజకీయంగా ఉండి ఇరవై ఐదేళ్ల తర్వాత తెలంగాణను ఏ విధంగా అయితే తీసుకురాగలుగుతాము అని ఆలోచించి తెలంగాణ సాధించినటువంటి మహనీయుడు తెలంగాణ జాతిపిత ఆయన. ఆయన గురించి మాట్లాడే స్థాయి అనేది జర స్థాయికి తగ్గట్టుగా మాట్లాడు. మాతోని మేము నిన్ను ఇంకో రకంగా మాట్లాడకుండా చూసుకో. ఇవాళ నీ సొంత నియోజకవర్గంలో నిన్ను చీత్కరిస్తున్నారు, నీ సొంత నియోజకవర్గ ప్రజలే, నీ సొంత పార్టీ వాళ్ళే నిన్ను పక్కన పెట్టాలని చూస్తుర్రు. నీ అహంకారం గురించి మాట్లాడుతుర్రు, నీ కుటుంబ అహంకారం గురించి మాట్లాడుతుర్రు, నీ జాగిరి కాదని మాట్లాడుతుర్రు. తెలంగాణ ఏమన్నా నీ జాగిరి అనుకున్నావా? కొడంగల్ నీ జాగిరి కాదు, తెలంగాణ నీ జాగిరి అనుకున్నావా? తెలంగాణలో రాబోయేది బీఆర్ఎస్, కేసీఆర్ ముఖ్యమంత్రి అని ఘంటాపదంగా చెప్తా ఉన్నా. నువ్వు నోరు అదుపులో పెట్టుకోకుంటే నీకు తగిన శాస్తి జరుగుద్దని చెప్పి హెచ్చరిస్తూ జై తెలంగాణ, జై హరీష్ అన్న, జై కేసీఆర్.